బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జోహార్ సాయి ఈశ్వర్ చారి గారి మరణానికి, జోహార్ సాయి ఈశ్వర్ సాయికి, జోహార్ సాయి ఈశ్వర్ సాయికి, జోహార్ సాయి ఈశ్వర్ చారికి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అనాది నుండి బీసీ కులాలపైన జరుగుతున్న అణచివేత ధోరణిపై ఈరోజు కొడిమ్యాల్లో బీసీ కుల సంఘాలందరి తరఫున ఈ నిన్నటి రోజున సాయి ఈశ్వర చారి అనే మా బీసీ కులస్తుడు, అంటే చారి కులానికి సంబంధించిన వ్యక్తి, జగద్గురు గుట్టకు అయిన ఆ వ్యక్తి బీసీ కులాలకు జరుగుతున్న అన్యాయంపై 42 రిజర్వేషన్ శాతం ఇస్తా అని చెప్పి ప్రతిసారి కల్లుబుల్లి మాటలు చెప్పి మా జీవితాలతో ఆడుకుంటుర్రు, మా ఉత్పత్తి కులాల మీద ఆడుకుంటుర్రు, మా జీవనముల పైన పెత్తనందారి వ్యవస్థను చూపిస్తుర్రు, మా కులాల పైన మా ఐక్యత పైన అణచివేత ధోరణి చూపిస్తూ ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల నుంచి మొదలు పెట్టుకుంటే విద్యా ఉపాధి అవకాశాలని మాకు దక్కకుండా చేస్తూ మా న్యాయమైన హక్కులని పోరాటాలని కాలరాస్తూ ఈరోజు అత్యధిక శాతం ఉన్న బీసీ కులాల పైన అణచివేత ధోరణితోని వాళ్ళ వాళ్ళ యొక్క కక్ష సాధింపు ధోరణి చూపిస్తుర్రు. వీటన్నిటిని తట్టుకోలేక మా ఉత్పత్తి కులాల పైన, మా అణగారిన కులాల పైన, వెనుకబడిన తరగతుల పైన, షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ కులాల తెగల పైన చూపిస్తున్న ఈ యొక్క కక్ష సాధింపు ధోరణి భరించలేక ఇప్పటికైనా మా జాతికి, మా కులాలకి, మా వ్యవస్థకు న్యాయం జరగాలని ఆనాడు స్వాతంత్రం కోసం సమరయోధుల పోరాటం అయితే ఎలా అయిందో దేశం కోసం, తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఎట్లయితే అమరవీరుల ప్రాణ త్యాగాలు ఇచ్చారో, ఈ రోజు బీసీ ఉద్యమం గ్రామ గ్రామాన మొదలైంది. బీసీ ఉద్యమం కోసం, బీసీ ప్రజల కోసం అమరుడైన సాయి ఈశ్వర చారి యొక్క ఆత్మ సాక్షిగా ఈ రోజు బీసీల ఐక్యత చాటుదామని చెప్పేసి మండల కేంద్రంలో బీసీ కులాల తరఫున నిన్నటి రోజున బీసీలకు జరుగుతున్న అన్యాయంపై 42 రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మోసం చేసినందుకు గాను తట్టుకోలేక పేదవాడైన ఈశ్వర సాయి చారి యొక్క అతని అకాల మరణాన్ని చింతిస్తూ బగబగ మండే మంటలతోని ఒళ్ళు కాలుతున్నప్పటికీ నా జాతికి న్యాయం జరగాలని చెప్పేసి పెట్రోల్ పోసుకొని నిన్న ఉప్పల ప్రాంతంలో అతను ఆత్మాహుతి చేసుకోవడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు కొడిమ్యాల బీసీ కులాల తరఫున కొవ్వొత్తులతో నివాళులర్పిస్తున్నాం. జై భీమ్.